jangareddigudem లో తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారిపై వేగవరం చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేపట్టారు. ఎన్నికల నియమావళి ప్రవర్తనకు విరుద్ధంగా ఎటువంటి బిల్లులు లేని 7 లక్షల రూపాయలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. jangareddigudem కు చెందిన కొనకల్ల నాగేశ్వరరావు స్కూటీలో 7 లక్షల రూపాయలను తీసుకువెళ్తున్నారు. చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేపట్టడంతో 7 లక్షల రూపాయల నోట్ల కట్లను అధికారులు గుర్తించారు. ఈ నగదుకు బిల్లులు చూపించాలని కోరడంతో ఏటీఎంలో, బ్యాంకులో డ్రా చేసినట్లు నాగేశ్వరరావు తెలిపారు. దానికి సంబంధించిన బిల్లులు తీసుకురావాలని అధికారులు కోరారు. తత్సారం చేయడంతో ఈ నగదును సీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. తనిఖీలో SS team incharge CDPO Beulah, flying squad Kommineni Venkataramana, MPDO Krishnaprasad, SI Jyothi Basu తదితరులు పాల్గొన్నారు. 50,000 రూపాయలకు మించి నగదు రవాణా చేసే వారందరూ తగిన రసీదులు పొంది ఉండాలని మీడియాతో అధికారులు కోరారు. బిల్లులు లేని నగదును సీజ్ చేయడం జరుగుతుందని ప్రజలు గమనించాలని విన్నవించారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు Vegavaram SST team, Jangareddygudem SST team ఒక 7 లక్షల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. వారి దగ్గర సరైన ధృవపత్రాలు లేనందున మేము సీజ్ చేయడం చేశాం. ఏవైనా వారి దగ్గర ఆధారాలు ఉన్నట్లయితే 3 మెన్ కమిటీ ఉంటుంది ఏలూరులో, అక్కడ వాళ్ళు సబ్మిట్ చేసి వాళ్ళు అమౌంట్ తీసుకోవచ్చు. కానీ మేము సరిగ్గా చెక్కింగ్ చేసేటప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర అయితే ఏ ఆధారాలు లేవు కాబట్టి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు jangareddigudem నుంచి వేగవరం వెళ్తుందని చెప్తున్నారు వాళ్ళు. అది ఏటీఎంలో మేము డిపాజిట్ చేయటం అంటున్నారు. కానీ వాళ్ళ దగ్గర QR code కానీ ఏదైనా డాక్యుమెంట్స్ కానీ ఏ విధమైన లేవు కాబట్టి సీజ్ చేయడం జరిగింది. వెళ్తున్నాడు అతను, ఏ విధమైన సెక్యూరిటీ లేదు. ప్రజలందరికీ తెలుసు 50,000 మించి తీసుకెళ్ళకూడదు. కానీ 7 లక్షల రూపాయలు 2 వీలర్లో తీసుకుని వెళ్తున్నారు వితౌట్ సెక్యూరిటీ. కాబట్టి మేము సీజ్ చేయడం జరిగింది.
ఈరోజు మన వేగవరం చెక్ పోస్ట్ దగ్గర ఎస్ఎస్టీ టీము వాహన తనిఖీల్లో భాగంగా ఈరోజు jangareddigudem వైపు నుంచి వస్తున్న ఒక స్కూటీ వెహికల్ అతన్ని ఆపి చెక్ చేయడం జరిగింది. అతని స్కూటీలో 7 లక్షల రూపాయల వరకు క్యాష్ ఉంది. దానికి సంబంధించి ఎటువంటి బిల్స్ లేకపోవడం వల్ల చెకింగ్ టైంలో దాన్ని సీజ్ చేసి ప్రాపర్గా ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేసి టీం వాళ్ళు, ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు సీజ్ చేసి దాన్ని ట్రెజరీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో సమ్ క్యాష్ సంబంధించిన ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంబంధిత బిల్స్ అవి చూపించుకొని అక్కడ వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఈ ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో 50,000కు మించి తీసుకెళ్ళకూడదు అనేది నిబంధన ఉంది కాబట్టి అది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి దానికి సంబంధించి ఏదైనా తీసుకెళ్ళినప్పుడు వ్యాలిడ్ ప్రూఫ్స్ కూడా ఉండాలి. ఈ వ్యాలిడ్ ప్రూఫ్స్ ఏమి లేనందున వీటిని ఇక్కడ సీజ్ చేయడం.